ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు కదా, ఈయన చాలా వందల సంవత్సరాల ముంగట ఆయన అనమాట. అసలు ఈ దేవాలయం అంతా కూడా లేని కాలంలో ఈ ఆంజనేయ స్వామి వారు ఒకరే ఉన్నారు.
ఓ
మనం కొత్తగా నూతన దేవాలయం నిర్మించాలని అంటున్నప్పుడు గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా ఇక్కడ కట్టండి ఈ ఆంజనేయ స్వామి దగ్గర, ఇవన్నీ కూడా చేయండి అంటే మళ్ళీ మనము ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసి ఇవంతా కూడా ఇది చేశారనమాట.
ఓహోహో!
ఇక్కడ ఏంటంటే ఈయన ఒక శివాలయం నుంచి తీసుకురావడం వల్ల ఈయనకేంటంటే 6 నెలలు ఉత్తరాయణం అంతా ఈయన పుణ్యకాలం అంతా కూడా క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామిని ఉంచుతారు. 6 నెలలు దక్షిణాయనం అంతా కూడా కాలభైరవ స్వామి వారు క్షేత్రపాలకులుగా ఉంటారు.
ఓ ఓహో!
6 నెలలు అమ్మవారు బయటకు వెళ్ళాలన్నా, ఏదన్నా కొత్త నగ తేవాలన్నా, గ్రహణం వచ్చినా అప్పుడు అన్నీ కూడా వీళ్ళకే చెప్తారు.
ఆహా! ఆ!
ప్రతిరోజు ఒక తాళం ఇక్కడ ఉంటుంది.
ఓ
ఏ క్షేత్రపాలకుడు ఉన్నాడో ఆయన దగ్గర తాళం ఉంటుంది.
ఓ
ఏ పీఠాధిపతి వచ్చినా ఎవరు వచ్చినా క్షేత్రపాలకుడు దండం పెట్టి తర్వాత లోపలికి వెళ్తారు. ఈవెన్ అమ్మ బయటకు వెళ్ళాలన్నా కూడా వాళ్ళ పర్మిషన్ ఉంటుంది.
ఓహో! ఓ
క్షేత్రపాలకుడే ఈ క్షేత్రానికి అంతా కూడా రక్షణగా ఉంటారనమాట.
ఓహో! సో
ఈయన అవును, ఈయన 6 నెలలు 6 months ఉత్తరాయణము, ఆయన దక్షిణాయనం ఉంటారు.
okay. కాలభైరవుడు దక్షిణాయనం.
అవును, అక్కడ ఆయనకి అష్టమికి అండ్ అమావాస్యకి విశేషమైన అభిషేకాలు జరుగుతాయి.
అవును. నాకు కూడా అదే అర్థం కాలేదు. అంటే మామూలుగా కాలభైరవుడు విగ్రహం ప్రతిష్ఠించారు, ఆయన పూజలు జరుగుతున్నాయి. ఈ ముందర ఈ టేబుల్ ఎందుకు ఉంది అంటే ఇక్కడ ఈ టేబుల్, ఇక్కడ ఈ నీళ్లు ఏంటివి ఇవంతా కూడా?
అంటే ఇది యాక్చువల్గా ఏంటంటే ఈ అన్ని నదుల నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టి తామర పూలు అన్నీ ఉండేవి.
ఓహో!
అది పొరపాటున వాళ్ళు పంచామృతం అవి పోసేయడం వల్ల అవన్నీ చనిపోయినాయి అన్నమాట.
అయ్యో!
అవి క్లీన్ చేయడానికి చాలా టైం పడుతుంది.
ఆహాహా!
ఇప్పుడు కూడా మీకు అదంతా అందుకే అనమాట.
ఆహాహాహా!
ఇక్కడ ఏంటంటే యాక్చువల్గా ఏదన్నా గ్రహణం వచ్చినప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ మీకు ఆ ప్రాయశ్చిత్తం అవన్నీ చేస్తారు పూజలు ఆగిపోయినప్పుడు అట్లా అనమాట.
ఓ ఓహోహోహో! ఓకే.
ఈయన 6 నెలలు ఈయన ఉంటారనమాట. ఈయన కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే మనకు సబ్సిడీ కింద ఇది రిలీజ్ చేశారు.
క్షేత్రపాలకుడిగా.
ఈయనకు కూడా మీకు 6 నెలలు ప్రతి అష్టమికి అండ్ అమావాస్యకి ఈయనకు విశేషమైన అభిషేకాలు అవన్నీ జరుగుతాయి.
ఓ ఓ
పంచామృత అభిషేకాలు, ఆ తర్వాత కూష్మాండ బలి ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. 6 నెలలు ఈయనకు క్షేత్రపాలకుడుగా ఈయనను వ్యవహరిస్తారన్నట్టు.
ఓకే.
ఇక్కడ ఉన్న ఆయన మా కులదైవం మధునారాయణ స్వామి అని, ఈ శ్రీదేవి భూదేవి సమేత మధునారాయణ స్వామి అని ఈయనకు పేరు. మధురాయుడు అంటారు, మధునారాయణ. మధు అంటే ఆ ఆడవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళతో ఉన్నారని అట్లా పేరు.
ఓ
ఇటువైపు ఉన్న ఆవిడ శ్రీదేవి భూదేవి.
ఓ అవును, చిన్నగా కొంచెం సహానికి కనిపిస్తున్నారు.
అవును అవును.
ఆహా!
ఆ శంకు చక్రాలు ఉంటాయి కానీ అభయం కానీ వరదం కానీ కటికహస్తం కానీ ఉండదు. రెండు రాజదండాలే పట్టుకొని ఉంటారు. ఒకటి రాక్షసులకి, ఒకటి దేవుళ్ళకి, ఇద్దరికి రాజరికంగా ఆ రెండు పట్టుకొని ఉంటారు అక్కడ.
ఆహా! ఓహోహోహోహో!
మా ఫోర్ ఫాదర్స్ కట్టించిన టెంపుల్లో ఉండే విధంగా మనం ఇంకా అక్కడ వెళ్ళడానికి వీలు కాదు. అలాంటి మూర్తిని ఇక్కడ మనము చేయించి పెట్టుకొని ఆయనకు నిత్య పూజలు చేస్తున్నాం. ఎందుకంటే కులదైవాన్ని వదిలిపెట్టి నువ్వు ఏ పూజ చేసినా కూడా మనకు ఉపకారం ఉండదు కాబట్టి కులదైవానికి మనము దేవాలయ నిర్మాణం ఇవి చేసుకున్నాం అన్నమాట.
అవునవునవునవును. ఓహోహో!
సో ఈయనకు సంవత్సరానికి కళ్యాణం జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేపించి ఆ రోజు విశేషమైన కళ్యాణం చేస్తారు ఆయనకు. ఆ ఉత్సవ విగ్రహాలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ సబ్సిడీలో వచ్చే ఆయనకు విశేషమైన ఆ అభిషేకాలు అవన్నీ కూడా చేసి ఇది చేస్తారు. ఆ వైకుంఠ ఏకాదశి రోజు విశేషంగా చేస్తారనమాట. ఆ ఉత్సవ విగ్రహాలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ సబ్సిడీలో వచ్చే ఆయనకు విశేషమైన ఆ అభిషేకాలు అవన్నీ కూడా చేసి ఇది చేస్తారు. ఆ వైకుంఠ ఏకాదశి రోజు విశేషంగా చేస్తారు.